ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలతో మరింత క్షీణిస్తుంది Pavala Shyamala. ఈ నటి కొన్ని రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్నారు. Pavala Shyamala కూతురు కూడా అనారోగ్యంతో బాధపడుతున్నారు. సాయం కోసం అర్థిస్తున్న Pavala Shyamala కోసం ఇండస్ట్రీలో ఎవరైనా కదులుతారేమో. అద్దె ఇంట్లో నుంచి అనాథాశ్రమానికి మారింది. ఇప్పుడు ఆసుపత్రిలో బాధాకరంగా Pavala Shyamala జీవితపు చివరి దశలో ఉంది. వెండితెరపై చిలిపి నవ్వులు పూయించిన ఆమె ముఖం ఇప్పుడు దుఃఖంతో నిండిపోయింది. ప్రేక్షకులను నవ్వించిన ఆ పెదవులు ఇప్పుడు సాయం కోసం అర్థిస్తున్నాయి. నిన్నటి వరకు ప్రేక్షకులను అలరించిన సీనియర్ నటి Pavala Shyamala ఇప్పుడు ఆసుపత్రిలో కన్నీళ్లు పెట్టుకుంటోంది. ఆమె జీవితపు చివరి దశ చిగురటాకులా వడికిపోతోంది. ఒకప్పుడు తెలుగు సినిమాల్లో Pavala Shyamala ఉంటే చాలు, ఆ పాత్రకు ప్రాణం పోసే నటిగా ప్రత్యేక గుర్తింపు ఉండేది. పేదరికం నుంచి ప్రారంభమై ఆమె జీవితం తన నటనతో మల్టీస్టార్ సినిమాల్లో చోటు సంపాదించుకుంది. కామెడీ, భావోద్వేగం రెండింటినీ కలిపి చూపించగలిగిన అరుదైన నటీమణులలో ఆమె ఒకరు. అమ్మ పాత్రలోనూ, అత్త పాత్రల్లోనూ, పక్కింటి అక్కగా కూడా ప్రేక్షకుల మనసుల్లో చెరగని ముద్ర వేసింది. కానీ ఇప్పుడు ఆ వెలుగులు మసకబారాయి. ఆరోగ్యం క్షీణించింది. ఆర్థికంగా కుదేలైన పరిస్థితిలో రోజులు గడవలేకపోతోంది. ఒకప్పుడు అద్దె ఇంట్లో ఉన్న ఆమె జీవనాధారం లేక చివరకు అనాథాశ్రమంలోకి వెళ్లాల్సి వచ్చింది. అక్కడి నుంచి ఇప్పుడు ఆసుపత్రిలో చేరి సాయం కోసం ఎదురు చూస్తోంది. తన కూతురు కూడా తీవ్రమైన ఆరోగ్య సమస్యలతో మంచానికే పరిమితమవుతుండడంతో శ్యామల మనసు మరింతగా విరిగిపోయింది. ఇప్పుడైనా ఎవరో మనసున్న వాళ్ళు నా కూతురికి నాకు అండగా నిలుస్తారని ఆశిస్తున్నా అంటూ ఆమె ఆసుపత్రి బెడ్ పై నుంచి చెప్పిన మాటలు ఎవరి మనసునైనా కదిలిస్తాయి. జీవితమంతా ప్రేక్షకుల నవ్వుల కోసం కష్టపడి ఇప్పుడు ఆ నటి కన్నీళ్లు పెట్టుకుంటున్న దృశ్యం ఎంతో బాధాకరం. వందలాది పాత్రల్లో మనకు చిరునవ్వులు పంచిన Pavala Shyamala ఈరోజు ఒక్క జీవనాధారం కోసం ఎదురుచూస్తోంది. తనకు, తన కూతురికి కాసింత అన్నం, మందుల కోసం వణికిపోతున్న చేతులకు జోడించి సాయం కోరుతోంది. మనసున్న దాయాహృదుల కోసం దీనంగా ఎదురుచూస్తోంది.
నేను కొడుతున్నానమ్మా కాళ్ళు. ఏడ్చండి బాబు.